హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేనైతే బొమ్మిడిల కూర అయితే వండుతున్నా. ఇవైతే మంచిగా ఫ్రెష్గా కడిగి అయితే పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నా, ఇంకా చింతపండు కూడా నానేసుకున్నా. ఈరోజు అయితే బొమ్మిడిల పులుసు అయితే చేస్తున్నా. ఇదిగో ఇంకా ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. నూనె అయితే వేడెక్కింది, ఇంకా ఉల్లిగడ్డలు అయితే వేసేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే వేసేసుకున్నాను. ఇది మంచిగా గోలే వరకు అయితే ఇలాగే ఉంచుకోవాలి. ఇంకా ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేసి ఇంకా బొమ్మిడీలు అయితే వేసేసుకుందాం. ఇదిగో ఉల్లిగడ్డలు అయితే కొంచెం అయితే మగ్గాయి. ఇప్పుడైతే బొమ్మిడీలు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇదిగో బొమ్మిడీలు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇవి మగ్గే వరకు అయితే ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఇదిగో ఇంకా ఇవి అయితే మగ్గాయి. ఇప్పుడైతే అల్లం అయితే వేసేసుకుందాం. అల్లం ఇంకా పసుపు. ఒక నిమిషం అయితే మూత పెట్టేసుకొని తర్వాత ఇంకా ఉప్పు కారం అయితే వేసేసుకుందాం. ఇదిగో ఇంకా ఇప్పుడైతే కారం అయితే వేసేసుకుందాం. కారం అయితే వేస్తున్నా. ఇక ఇంకా ఉప్పు కూడా వేసేస్తున్నా.
ఒక నిమిషం అయితే ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా తర్వాత అయితే పులుసు అయితే పోసేసుకోవాలి. మూత అయితే పెట్టేసిన. ఇదిగో ఇంకా ఉప్పు కారం అయితే మంచిగా పట్టేసింది. ఇంకా ఇప్పుడైతే చింతపులుసు అయితే పోస్తున్నా. ఇదిగో ఇంకా పులుసు అయితే పోసేసిన ఇప్పుడే. ఇంకా పులుసులా కొద్దిసేపు అయితే మగ్గనిచ్చి తర్వాత అయితే ఇంకా మెంతి పొడి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఉడకవించి ఇంకా ఆపేయడమే. ఇదిగో ఇంకా పులుసులో అయితే ఉడికేసింది. కూర అయితే ఎలా అయిందో చూడండి, ఎమ్మి ఎమ్మిగా. ఇంకా ఇప్పుడైతే మెంతి పొడి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇదిగో మెంతి పొడి అయితే వేస్తున్నా, జీలకర్ర మెంతుల పొడి. పులుసులోకి అయితే కంపల్సరీగా ఇదైతే వేయాలి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా లాస్ట్లో ఇంకా కొత్తిమీర అయితే వేసేస్తున్నా. ఇంకా ఎంతో రుచికరమైన బొమ్మిడీల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా, బాయ్.